జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నది ఉన్నట్టు చెప్పినా గానీ గింజుకుంటున్నారైతే. అయితే వాస్తవానికి నిన్న జనసేన నాయకులు, జనసేనకు సంబంధించిన నాయకులు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ నాకు అనిపించింది అప్పుడు, అదే జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి పెట్టి ప్రెస్ మీట్ పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేయడానికి. ఎందుకు మా నాయకుడిని కార్పొరేటర్ కంటే ఎక్కువ, ఎమ్మెల్యే కంటే తక్కువ అని కామెంట్ చేశావు, మా నాయకుడిని అనేంత స్థాయి నీది అని ప్రెస్ మీట్ ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. మా మొత్తం మాట్లాడతా మాట్లాడతా అయిపోయింది ప్రెస్ మీట్ మాట్లాడతా జై జగన్ జై అప్పుడు అర్థమైపోయింది. అరే నిజంగా వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు కాదు చేసింది కార్పొరేటర్ని మీరు చేశారు అనేది అర్థమైపోయింది. ఏమని, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ ఈ పార్టీ అని ఏది లేదు, ప్రతి ఒక్కరి గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారే ఉంది అనే ఆ జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి అది. పవన్ కళ్యాణ్ గారి స్థాయి కార్పొరేటర్, కార్పొరేటర్ కంటే ఎక్కువ, ఎమ్మెల్యే కంటే తక్కువ. అందుకనే జగన్ పవన్ కళ్యాణ్ గారు ఎవరు గుర్తు గుర్తులేడు, జగన్మోహన్ రెడ్డి గారు అందరి గుండెల్లో ఉంటారని వాళ్ళని చూస్తేనే అర్థమైపోయింది. ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు కురిపిస్తా, ఏంది నువ్వు మా నాయకుడిని అయ్యేస్తా అనే స్థాయి నీది అని మాట్లాడుతా మాట్లాడుతా పాపం ప్రెస్ మీట్ లాస్ట్లో జై జై జనసేన అనబోయి జై జగన్ జై జగన్ అని అని అన్న తర్వాత మళ్ళీ మా నాయకుడినంటే మేము ఊరుకోము, మా నాయకుడు గొప్ప నాయకుడు అని మాట్లాడుతున్నారు. మొత్తానికి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు నాకు నాకు ఎటువంటి ఆలోచన లేదు పవన్ కళ్యాణ్ గారు, ఆయన స్థాయి కార్పొరేటర్ స్థాయి, కార్పొరేటర్ స్థాయి ఉన్న వ్యక్తి గురించి నేను ఆలోచించను, ఆలోచించే ఆలోచన కానీ నాకు లేదు, ఆయన అసలు ఎవరో నాకు తెలవదు, నాకు అసలు ప్రత్యర్థే కాదు అనే విధంగా కుండబద్దలు కొట్టినట్టు చెప్పాడు. జీవితకాలంలో ఒక్కసారే ఎమ్మెల్యే అయింది, ఆయన గురించి మనం మాట్లాడే అసలు ఆయనకి రాజకీయాలే తెలవదు, రాజకీయాల గురించి మాట్లాడే అర్హత కానీ ఆయనకి లేదు అన్నట్టుగా చెప్పేశారు. కానీ దాన్ని వీళ్ళు అర్థం చేసుకోకుండా ఇంకా ఇంక మాకు ఛాన్స్ వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా అయినా మాట్లాడొచ్చు, విచ్చలవిడిగా మాట్లాడొచ్చు అనే విధంగా మాట్లాడారు. మొత్తానికి ప్రెస్ మీట్‌కొచ్చి జై జన జై జనసేన అనాల్సింది పోయి జై జగన్, జై జగన్ అని అంటే కామెంట్ కామెంట్ చేస్తున్నారంటే అప్పుడే అర్థమవుతుంది జనాల గుండెల్లో నిరంతరం ఉండిపోయే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే తప్ప జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారే కానే కాదని వాళ్ళే ఉదాహరణ.